దేవునికి స్తోత్రం. ప్రభునామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. అంతకంటే ముందు ప్రియులారా, గడిచిన దినమందు ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేసుకున్నాం. దేవుడు అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకును ఆశీర్వదించాడు. అబ్రహామును హెచ్చించుగా హెచ్చించినట్లుగానే దేవుడు ఇస్సాకును కూడా హెచ్చించాడు ప్రియులారా. మరి ఇస్సాకుకు వివాహం జరిగింది. ఇస్సాకు భార్య పేరు రిబ్కా. ఇస్సాకు మరి భార్య రిబ్కాను వివాహము చేసుకొని సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. రిబ్కా గొడ్రాలుగా పిలువబడుతుంది. రిబ్కా గొడ్రాలుగా పిలువబడుతూ ఉన్నప్పుడు అది గమనించినటువంటి ఇస్సాకు మరి గొడ్రాలుగా ఉండటం తనకు ఎంతో బాధ వేసింది, ఎంతో దుఃఖాన్ని తీసుకొచ్చింది ప్రియులారా. అలా గొడ్రాలుగా ఉన్నటువంటి భార్యను చూసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఇస్సాకు మొరపెడుతూ ఉన్నాడు ప్రియులారా. ఇస్సాకు దేవుని సన్నిధిలో మొరపెట్టి నాకు సంతానం కావాలి అని అడిగినప్పుడు దేవుడు ఇస్సాకు యొక్క ప్రార్థనను విని, ఇస్సాకు యొక్క మొరను విని రిబ్కా యొక్క గర్భద్వారాలు తెరిశాడు. రిబ్కా యొక్క గర్భద్వారాలు తెరిశాడు ప్రియులారా. దేవుడు అంటాడు, నీ గర్భంలో రెండు జనపదములు కలవు, ఒకడంటే ఒకరికి గిట్టదు, పెద్దవాడు చిన్నవా చిన్నవానికి దాసుడవుతాడు అని మరి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు ప్రియులారా. అలా రిబ్కా ప్రసవ వేదన సమయము దగ్గర పడుతూ ఉన్నప్పుడు తన గర్భములో ఉన్నటువంటి శిశువులు ఇద్దరు కూడా పెనుగులాడుతూ ఉన్నారు. ఒకరి వేలు ఒకరు పట్టుకొని వారి ఇద్దరు కూడా పెనుగులాడుతూ ఉన్నారు, అనగా పోట్లాడుతూ ఉన్నారు, కొట్టుకుంటూ ఉన్నారు ప్రియులారా. గర్భములో ఉండగానే మరి వారిరువురు కూడా కొట్టుకుంటున్నారు. ఒకరి చేయి ఒకరి కాలు ఒకరు పట్టుకొని, ఒకరి చేయి ఒకరు పట్టుకొని వారిరువురు కూడా పోట్లాడుతున్నారు ప్రియులారా. అది గమనించినటువంటి రిబ్కా దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టుకుంటుంది. అలా మొరపెట్టుకున్నప్పుడు దేవుడు తన ప్రార్థన విన్నాడు. అయ్యో ప్రభువా, నా గర్భములో ఉన్నటువంటి శిశువులిద్దరు కూడా మరి కొట్లాడుకుంటూ ఉన్నారు, నేనేం చేయాలి అన్నప్పుడు దేవుడు ముందే చెప్పాడు కదా, నీ గర్భములో ఉన్నటువంటి శిశువులు రెండు జనపదములు ఒకరంటే ఒకరికి పడదు అని చెప్పి చెప్పాడు కదా. అదే మాదిరిగా వారిరువురు ఎటకేలకు బయటకు వచ్చి మరి మొదటివాడేమో ఏశావుగా పిలువబడ్డాడు, ఎర్రని రోమములు గలవాడు ఏశావు. మరి రెండవ వాడు మడిమని పట్టుకున్నవాడు యాకోబు. యాకోబు అనగా మోసగాడనే అర్థం. వారిరువురు కూడా బయటకు వచ్చిన తర్వాత పెరిగి పెద్దవారయ్యారు ప్రియులారా.
ఏశావు అరణ్యంలో తిరుగుచూ వేటాడుతూ జంతువులను మరి వేటాడి తీసుకొచ్చి తన తండ్రి అయినటువంటి ఇస్సాకుకు వండి పెడుతూ ఉన్నాడు. యాకోబేమో తన తల్లి మాట వింటూ గుడారములో సాధువుగా ఉండి తన తల్ల తల్లి మాటను వింటూ వంట చేస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, ఇస్సాకు కుమారుడైనటువంటి ఏశావును ప్రేమిస్తే మరి రిబ్కానేమో కుమారుడైనటువంటి యాకోబును ప్రేమిస్తూ ఉంది. వారిరువురు భేదాభిప్రాయాలు కలిగి ఉన్నారు. ప్రియులారా, వీరు కలిగి ఉన్నట్లుగానే వారిరువురు కూడా భేదాభిప్రాయాలు తన కుమారుల ఎడల చూపిస్తూ ఉన్నారు. ఎటకేలకు వారు మరి పెది పెరిగి పెద్దవారవుతూ తన జ్యేష్ఠత్వమును చిన్నవాడైనటువంటి యాకోబుకు మరి తిండి కోసం, ఆహారం కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకుని ముందుకు సాగుతూ ఉన్నప్పుడు మరి ఇరవై ఆరవ అధ్యాయము ఒకసారి మనం పరిశీలన చేస్తే యాకోబు దినములో వచ్చినటువంటి కరువు మరలా వచ్చింది. యాకో సారీ అబ్రహాము దినములో వచ్చినటువంటి మరి కరువు మరలా వచ్చింది ప్రియులారా. అలా అబ్రహాము దినములో వచ్చినటువంటి మొదటి కరువు ఇస్సాకు దినములలో కూడా రెండవ మారు వచ్చింది. వచ్చినప్పుడు మరి గెరారు పట్టణంలో, గెరారు దేశంలో, ఫిలిష్తీయుల దేశంలో నివాసం చేయడానికి ఇస్సాకు తీర్మానం తీసుకున్నాడు ప్రియులారా. అలా తీర్మానం తీసుకున్నప్పుడు ఆ దేవుడు ఇస్సాకుకు ప్రత్యక్షమై, ఇస్సాకు, నీ తండ్రి అయినటువంటి దేవుడను నేను మాట్లాడుతున్నాను, నిన్ను నీ తండ్రిని హెచ్చించినటువంటి దేవుడను, నీ తండ్రిని గొప్ప చేసిన గొప్ప చేసినటువంటి దేవుడను, నీ తండ్రి అబ్రహామును ఆశీర్వదించినటువంటి దేవుడను, నీ తండ్రికి నేను వాగ్దానం చేశాను, నిన్ను కూడా నేను హెచ్చిస్తాను, గొప్ప చేస్తాను, ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె నేను విస్తరింపజేస్తాను ఇస్సాకు అని దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు. అలా ఇస్సాకుతో మాట్లాడుతున్నటువంటి తరుణంలో నీ తండ్రి అయిన అబ్రహాము నా ఎడల నా యొక్క ఆ నిబంధనను, నా యొక్క మరి నా యొక్క శాసనములను, నా కట్టడను విని నీ అబ్రహాము తండ్రి అయినటువంటి అబ్రహాము ముందుకు సాగాడు ఇస్సాకు, అందుచేతనే తను ఆశీర్వదింపబడ్డాడని మరి దేవుడు ఇస్సాకుతో మాట్లాడాడు. అలా మాట్లాడుతున్నటువంటి తరం తరుణంలో గెరారు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు మరి ఇస్సాకును చూసి, ఇస్సాకు భార్యను చూసి ఈమె ఎవరు అని వారు అడిగారు. ఈమె ఎవరు అని ఇస్సాకును అడిగినప్పుడు తను నా చెల్లెలు, నా సహోదరిని నా సహోదరి అని వారితో అబద్ధము చెప్పాడు. తన తండ్రి ఏ విధంగా అబద్ధము చెప్పాడో, తన తండ్రి అబ్రహాము శారా నిమిత్తము ఎలా అబద్ధమాడాడో, ఐగుప్తు దేశములో ఉన్నటువంటి రాజుతో తన కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా తన భార్యను బట్టి అబద్ధం ఆడుతూ ఉన్నాడు. తన భార్యను బట్టి, తన భార్య రిబ్కా చక్కనిది, అందమైన స్త్రీ అలా కనిపిస్తూ ఉన్నప్పుడు తన భార్య నిమిత్తము తను మరణిస్తానేమో, నన్ను ఈ దేశపు ఉన్నటువంటి ప్రజలు చంపుతారేమో అని భయపడుతూ అక్కడ ఉన్నటువంటి గెరారు దేశంలో ఉన్నటువంటి ప్రజలతో ఈ విధంగా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటున్నాడు ప్రియులారా. అలా మాట్లాడుతున్నటువంటి తరుణంలో మరి అబీమెలెకు రాజు కిటికీలో నుండి మరి ఇస్సాకును తన భార్యను గమనించాడు. అలా గమనించినప్పుడు ఇస్సాకు తన భార్య అయినటువంటి రిబ్కాతో సరసమాడుతూ నవ్వుతూ మరి కనిపించినప్పుడు వెంటనే ఇస్సాకును పిలిపించాడు. ఇస్సాకును పిలిపించి, ఈమె ఎవరు? ఈమె నీ భార్య అని నేను ఎరుగుదును. నీవు మాతో ఎందుకు అబద్ధములాడావు? నా దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఈమెను ఏమైనా చే చేదురేమో, ఈమెతో కూడుదురేమో, ఎంత పాతకము, ఎంత పాపము మా మీదికి నీవు రప్పిస్తా ఉన్నావు అని ఇస్సాకుని అడిగినప్పుడు, ఆమె అందమైన స్త్రీ కనుక ఆమెను బట్టి నన్ను చంపుతారని నేను ఈ విధంగా చెప్పానని చెప్పి అబీమెలెకుతో ఇస్సాకు చెప్తాడు ప్రియులారా. అలా చెప్తూ ఉన్నటువంటి సమయంలో ఆ గెరారు పట్టణంలో మరి ఇస్సాకు విత్తనములేసి మరి నూరు శాతం వంద శాతము అభివృద్ధిని పొందాడు. దేవుడు ఇస్సాకును ఆశీర్వదించి, దేవుడు ఇస్సాకును ప్రేమించి, దేవుడు ఇస్సాకును మరి ఆ ప్రేమించి తను చేసినటువంటి పనిలో, తను చేసినటువంటి వ్యవసాయంలో మరి రెట్టింపు ప్రతిఫలమును దేవుడు అనుగ్రహించాడు ప్రియులారా. అలా ఇస్సాకును గొప్ప చేస్తూ ఉన్నప్పుడు, ఇస్సాకును ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి వారు అసూయ చెందారు. మరి ఇస్సాకు అభివృద్ధి చెందుతున్నప్పుడు వారు అసూయ చెంది ఇస్సాకుని ఆ ప్రాంతం నుంచి, గెరారు పట్టణములో నుంచి వెళ్ళగొట్టాలని ప్రయత్నం చేసి వెళ్ళగొట్టారు ప్రియులారా. అలా వెళ్ళగొట్టినప్పుడు ఇస్సాకు వెళ్ళి గెరారు పట్టణము బయట ఉన్నటువంటి లోయలో గుడారం వేసుకొని అక్కడ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అక్కడ దేవునికి బలిపీఠము కట్టి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు ప్రియులారా. అలా ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో దేవుడు మరలా ప్రత్యక్షమై, నేను నిన్ను ఆశీర్వదిస్తాను ఇస్సాకు, నిన్ను నేను గొప్ప చేస్తాను, నీ సంతతి వారికి ఈ దేశములను స్వాస్థ్యముగా ఇస్తాను అని ఇస్సాకుతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అలా మాట్లాడుతున్నటువంటి సమయంలో మరి అబ్రహాము అంతకుముందు అబ్రహాము తీసినటువంటి బావులు మరలా తీయాలని ఇస్సాకు తీర్మానం తీసుకున్నాడు. అలా తీసుకున్నటువంటి సమయంలో నీవు మరి మాకంటే బలిష్టము గల మరి వాడవు కనుక నీవు మాకంటే బలవంతుడవు గనక మా ప్రాంతాన్ని నీవు విడిచిపెట్టి వెళ్ళాలి, మేము నీతో సరికాము అని ఇస్సాకుతో మాట్లాడినప్పుడు తను గెరారు పట్టణములో ఉన్న ఆ లోయలో గుడారం వేసుకుని మరి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాడు ప్రియులారా. ఆ గెరారు పట్టణంలో కాపురం ఉన్నాడు. మరి తండ్రి తవ్వినటువంటి బావులు ఆ పట్టణపు వారు మట్టితో పూడ్చేశారు. ఏమాత్రము కనిపించకుండా ఆ పట్టణాలలో ఉన్నటువంటి బావులనన్నిటిని కూడా పూడ్చివేశారు ప్రియులారా. అలా పూడ్చివేసినప్పుడు ఇస్సాకు ఒక్కొక్క బావిని మరలా త్రవ్వించాలని చూస్తూ ఉన్నాడు. ఒక్కొక్క బావిని మరలా త్రవ్వించాలని చూశాడు ప్రియులారా. అలా మొదటి బావిని త్రవ్వాడు. మొదటి బావి బావి త్రవ్వినప్పుడు జలములు ఉబికి బయటకు వచ్చేసాయి. అలా బయటకు వచ్చినటువంటి ఆ బావికి ఏషేకు అనే పేరు పెట్టాడు. ఎందుకు ఏషేకు అని పేరు పెట్టాడు? ఆ పేరు పెట్టడానికి గల కారణం ఏంటి? ఆ పేరు పెట్టడానికి గల ఆ సందర్భము, సమయం ఏంటి అని గమనిస్తే, ఆ బావి మరి ఎప్పుడైతే కనిపించిందో అబీమెలెకు ఒక ప్రజలు అక్కడ నివసిస్తున్నటువంటి జనాంగము మరి అడ్డు తిరిగి ఎదురు తిరిగారు. ఇది మాది, ఇది మా స్వాస్థ్యము, మా ప్రదేశంలో మరి ఉన్నటువంటి బావి, ఇది మాకు చెందుతుంది అని చెప్పి ఇస్సాకుతో ఆ మాట చెప్పినప్పుడు ఆ బావి పేరు ఏషేకు అనే పేరు పెట్టాడు. ఏషేకు అనే పేరుకు అర్థం జగడము. జగడముతో ప్రారంభమైంది. దేవుడు ఇస్సాకును ఆశీర్వదిస్తున్నాడు. ఇస్సాకును దేవుడు గొప్ప చేస్తూ ఉన్నాడు. ఇస్సాకును అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. అబ్రహాముకు వాగ్దానం చేసినటువంటి దేవుడు ఇస్సాకును కూడా అభివృద్ధి చేయాలని, ఇస్సాకును కూడా హెచ్చించాలని దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అలా ఆలోచన చేసినప్పుడు మరి మరి ఇస్సాకు మరి జనాంగము బావి తవ్వినప్పుడు ఆ బావి బయటపడింది. వారు ఎప్పుడైతే ఎదురు తిరిగారో, ఈ బావి మాది అని ఎప్పుడైతే అడ్డుపడ్డారో, వెంటనే ఇస్సాకు మరలా ఒక బావిని త్రవ్వాడు. మరలా ఒక బావిని త్రవ్వుతూ ఉన్నాడు. త్రవ్వించి వాళ్ళ వారి యొక్క జనాంగముతో, ప్రజలతో మరలా ఒక బావిని త్రవ్వించాడు ప్రియులారా. అలా త్రవ్వించినటువంటి రో రెండవ మరి బావి పేరు షిత్నా. షిత్నా అనే పేరుకు అర్థము విరోధము. వారు మరలా వచ్చారు. రెండవ బావి దగ్గరికి మరలా వచ్చి జగడమాడుతూ ఉన్నారు. వారు ఈ బావి కూడా మాదే అని చెప్పి ఎదురు తిరిగి ఆ బావిని కూడా లాక్కోవడానికి, ఆ బావిలో ఉన్నటువంటి నీళ్లను వారు చేదుకొని వారు స్వాస్థ్యముగా చేసుకోవడానికి ఇస్సాకుతో ఎదురు తిరుగుతూ ఉన్నారు.
ఇస్సాకు వెళ్ళిన చోటల్లా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, దేవుడు గొప్ప చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అలా మరి రెండవ బావి తవ్వి మరి ముందుకెళ్తూ ఉన్న తరుణంలో వారు అడ్డుపడ్డారు. ఇంకా లాభం లేదని చెప్పి ఆ పట్టణాలన్నీ తిరుగుచూ ఇస్సాకు మరి తన ప్రజలతో మరలా ఒక బావిని త్రవ్వించాడు. అది మూడవ బావి. ఆ బావి పేరు రెహబోతు. రెహబోతు అని నామకరణం చేశాడు. రెహబోతు అనేటటువంటి పేరుకు అర్థము ఎడబాటు, ఎడము అని అర్థము. వీరు రెండు బావులు త్రవ్విస్తే ఈ రెండు బావులు కూడా వీరు లాక్కున్నారు. ఈ మూడవ బావి ఒకవేళ మనదవుతుందో ఏమో అని చెప్పి విశ్వాసముతో ఈ బావిని త్రవ్వాడు. దాని పేరు రెహబోతు అని పేరు పెట్టాడు. రెహబోతు అనగా ఎడము అని అర్థం. ఇలా మూడు బావులు త్రవ్వించిన తర్వాత మరి దేవుడు మరి ఇస్సాకును ఎంతగానో ఆశీర్వదిస్తూ అభివృద్ధి చేస్తూ ఉన్నప్పుడు ఈ అభివృద్ధిని అబీమెలెకు చూశాడు. ఈ అభివృద్ధిని అబీమెలెకు చూసి ఒక ఒప్పందానికి రావడానికి తీర్మానం తీసుకున్నాడు పిల్లరా. ఒక ఒప్పందము చేసుకుందామని మరి ఇస్సాకు దగ్గరికి వెళ్దామని ఆలోచన చేస్తూ ఉన్నాడు. మొదట వీరు మరి ఇస్సాకును వెళ్ళగొట్టారు. గెరారు పట్టణంలో నుంచి తన అభివృద్ధిని చూసి, తను హెచ్చించబడము చూసి, తన గొర్రెల మందను చూసి, తన పశువుల మందను చూసి, తనకున్నటువంటి ఆస్తిని చూసి గెరారు పట్టణంలో ఉన్నటువంటి రాజు, మరి నీవు బలవంతుడవు, మాకంటే నీకు గొప్ప జనాంగం ఉంది, నీవు ఎన్ని రకాలుగా మేము పరిశీలన చేసినా నీవు మాకంటే బలవంతుడవు అని చెప్పి మొదట అబీమెలెకు తనతో ఉన్నటువంటి ప్రజలు అతన్ని ఎల్లగొట్టారు. ఇస్సాకును బయటికి పంపించారు. బయటికి పంపించిన తర్వాత దేవుని మీద ఆధారపడి మరి దేవుని యందు విశ్వాసము కలిగి మరి ఆ యొక్క పట్టణములో గుహలో గుడారము వేసుకొని, గెరారు పట్టణము యొక్క గుహలో గుడారము వేసుకొని అక్కడ దేవునికి ఒక బలిపీఠము కట్టి ప్రార్థన చేస్తూ దేవుని యందు విశ్వాసము కలిగి ముందుకు సాగినప్పుడు దేవుడు ఇస్సాకుని అభివృద్ధి చేసి హెచ్చించాడు ప్రియులారా. అలా హెచ్చించిన వెంటనే అబీమెలెకు చూశాడు. అబీమెలెకు తన అభివృద్ధిని చూసి అబ్రహాము మరి ఇస్సాకుతో ఒక మరి ఒక నిబంధన చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక ఒప్పందానికి వస్తూ ఉంటున్నాడు. ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి వస్తూ ఉంటున్నాడు. అబీమెలెకుతో పాటు అహజతు తన సేనాధిపతి అయినటువంటి పీకోలు వచ్చి మరి ఇస్సాకుతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఇస్సాకుతో సమాధాన పడడానికి మరి వస్తూ ఉంటున్నారు. అప్పుడు వారు వచ్చినటువంటి సందర్భంలో, సమయంలో మరి ఇస్సాకు, మీరు నన్ను ఎల్లగొట్టారు కదా, మీ పట్టణంలో నుంచి మీ ఊరిలో నుంచి నన్ను బయటికి వెళ్ళిపోమని చెప్పారు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చారు అని ఇస్సాకు అబీమెలెకుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించడము ఇతరులు చూసినప్పుడు అసూయ చెందుతారు.
మనపై కోపాన్ని పెంచుకుంటారు. మనపై ఎన్నో రకరకాల లేనిపోని వన్నీ కూడా మన మీద రుద్దటానికి ప్రయత్నం చేస్తారు. దేవుడు మనల్ని ఆశీర్వదించడం మొదలుపెట్టినప్పుడు, దేవుడు మనల్ని గొప్ప చేయడం మొదలుపెట్టినప్పుడు మన చుట్టుపంటి వారు, మన ఇంటి పక్కన ఉన్న వారు అనేకులు మనపై అసూయ చెందుతారు. ఆనాడు అదే జరిగింది ప్రియులారా. ఇస్సాకు అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు, ఇస్సాకు ఆశీర్వదింపబడుతున్నప్పుడు అబీమెలెకు రాజు తనతో కూడా ఉన్నటువంటి ప్రజలు అసూయపడ్డారు. ఇస్సాకు దేవుడు ఇస్సాకును అభివృద్ధి చేస్తూ ఉన్నాడని చెప్పి గ్రహించారు. తను తవ్వినటువంటి బావులు మరి ఆ జలము ఉబికి బయటికి వస్తూ ఉన్నప్పుడు మరి ఇస్సాకు వైపు వారు చూశారు. చూసి తనతో మరి కలవాలి, సమాధాన పడాలని చెప్పి వారు ఒక పరిస్థితిని ఏర్పరచుకుంటూ ఉన్నారు. ఇస్సాకు దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నప్పుడు, అయ్యో నన్ను మీరు పంపివేశారు కదా, మీ పట్టణంలో నుంచి నన్ను గెంటి వేశారు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చారని చెప్పి ఇస్సాకు వారితో మాట్లాడినప్పుడు ఇక్కడ మనము ఒక మాట గమనించాలి. నీ దేవుడు నిన్ను హెచ్చించాడని మేము గ్రహించాము. నీవు పూజిస్తున్నటువంటి దేవుడు నిన్ను హెచ్చించాడు, నిన్ను గొప్ప చేశాడు, నిన్ను ఆశీర్వదించాడని చెప్పి మేము గ్రహించాము ఇస్సాకు అని చెప్పి ఇక్కడ దేవుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవాది దేవుని గురించి వీరు సాక్ష్యం ఇస్తూ ఉంటున్నారు పిల్లరా. మనల్ని బట్టి, దేవుడు మనల్ని హెచ్చించిన విధానాన్ని బట్టి అన్యులు సైతము మన దేవుని గురించి సాక్ష్యం ఇవ్వాలి. సాక్ష్యం ఇచ్చేలాగా మనము దేవునిపై విశ్వాసం కలిగి దేవుని చెప్పినటువంటి మాటలను వింటూ, దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క వాక్యానుసారమైనటువంటి మాటలను వింటూ మనం ముందుకు సాగాలి. ఆనాడు అబ్రహాము దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, శాసనములను అన్నీ కూడా అబ్రహాము మరి గైకొన్నాడు. కనుకనే తన కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా ఆశీర్వదింపబడతా ఉంటున్నాడు. దేవుని మాటను విన్నటువంటి ఇస్సాకు అభివృద్ధిలోకి వచ్చాడు. ఆ దేశమందు ఇస్సాకు అభివృద్ధి పొందుతూ ఉన్నాడు. వ్యవసాయము చేసి విత్తనములేసి వంద శాతము ప్రతిఫలము పొందుకున్నాడు. అలా పొందుకున్నప్పుడు అబీమెలెకు తన ప్రజలు అది చూసి ఓర్వలేక ఇస్సాకును బయటికి గెంటేశారు. ఆ గెంటేసిన చోట కూడా ఇస్సాకు బావులు త్రవ్వించి మరి అనేక రకాలైనటువంటి ఆస్తులతో అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు వారి కళ్ళు మరలా ఇస్సాకుపై పడ్డాయి. వారి కన్నులు మళ్ళా ఇస్సాకుతో ఇస్సాకుపై పడ్డాయి ప్రియులారా. వెంటనే బయలుదేరి తన స్నేహితుడైనటువంటి ఆ అహజతు సేనాధిపైనటువంటి సేనాధిపతి అయినటువంటి పీకోలు వచ్చి మరి ఇస్సాకుతో ఒక ఒప్పందాన్ని చేసుకుంటూ ఉన్నారు.
ఇంతవరకు జరిగిందంతా మర్చిపోదాం, నీవు నేను సమాధాన పడదాం అని చెప్పి అభి అబీమెలెకు ఇస్సాకుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఆ పలికినటువంటి మాటలను బట్టి ఇస్సాకు గొప్ప విందు చేసి వారికి భోజనము పెట్టి వారిని మరి వారు చెప్పినటువంటి ఆ మరి మాటల ప్రకారము ఒక మరి నిబంధన, ఒక ఒప్పందము చేసుకుని వారు బయలుదేరారు ప్రియులారా. అలా బయలుదేరినటువంటి సమయంలో మరి ఇస్సాకు యొక్క సేవకులు వచ్చి మరలా ఒక బావి తవ్వామని చెప్పి ఇస్సాకుతో మంచి కబురు చెబుతూ ఉన్నారు. ఆ యొక్క బావి నాలుగవ బావి. ఆ నాలుగవ బావి పేరు షెబా. షెబా అనేటటువంటి పేరుతో నామకరణం చేశారు. షెబా అనే పేరుకు అర్థము ప్రమాణము. అబీమెలెకు వారి యొక్క ప్రజలు వచ్చి ఇస్సాకుతో ప్రమాణము చేయించుకున్నారు. కనుక మనం సమాధాన పడదాం, త్రవ్విన బావులన్నిటి మీద నీకు మాకు అధికారం ఉంటుంది, మనం అందరం కూడా ఒకటిగా నివాసం చేద్దామని చెప్పి ఇస్సాకుతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఇస్సాకుతో మాట్లాడి వారు ప్రమాణం చేసుకొని మరి ఇస్సాకు తయారు చేసినటువంటి ఆ భోజనము తిని వారు వెనుదిరిగారు. ఇస్సాకు వారిని సాగనంపాడు ప్రియులారా. ఆ నాలుగవ బావి పేరు షెబా. షెబా అనే పేరు నామకరణం చేసి వారిని పంపించేశాడు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు మనల్ని హెచ్చించడం మొదలు పెడితే, దేవుడు మనల్ని ఆశీర్వదించడం మొదలు పెడితే దానిని ఎవరు కూడా ఆపలేరు. ఆ దేవాది దేవుని సన్నిధిలో మనము మోకరించి ప్రార్థన చేసినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా దేవుడు మనం వెళ్ళిన ప్రతి చోటును దేవుడు ఆశీర్వదించి గొప్ప చేసే దేవుడై ఉంటా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలా ఇస్సాకును దేవుడు అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తూ ఉంటున్నాడు ప్రియులారా. అలా మరి ఇస్సాకును అభివృద్ధి చేసిన తర్వాత మరి ఇస్సాకు కుమారులైనటువంటి మరి ఏశావు నలభై సంవత్సరాలు గలవాడయ్యాడు. ఇస్సాకు కుమారులు పెరిగి పెద్దవారయ్యారు. అలా పెరిగి పెద్దవారైనటువంటి మరి ఏశావు మరి హితీయుడైనటువంటి బెయేరి కుమార్తె యగు మరి యహూదీతును ఎలోను కుమార్తె బాషేమతును పెళ్లి చేసుకొనెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇస్సాకు ఆశీర్వదింపబడ్డాడు, ఇస్సాకు హెచ్చించబడ్డాడు, ఇస్సాకు గొప్ప చేయబడ్డాడు. దేవుడు వాగ్దానం చేసినట్లుగానే దేవుడు వాగ్దానం చేసినట్లుగానే అబ్రహాముకు ఇచ్చినటువంటి వాగ్దానము ఇస్సాకు ఎడల కూడా అది మరి నిర్వర్త అది ముందుకు సాగుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్సాకు దేవునిపై ఆధారపడ్డాడు. ఇస్సాకు దేవుని వైపు చూశాడు. ఇస్సాకు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక దేవుడు ఇస్సాకుని అభివృద్ధి చేశాడు, తన సంతానాన్ని కూడా అభివృద్ధి చేశాడు. తనకిచ్చినటువంటి కుమారులను ప్రేమిస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి తన కుమారుడైనటువంటి ఏశావు నలభై సంవత్సరాల వాడై ఎవరిని పెళ్లి చేసుకున్నాడంటే మరి కింది వచనాలలో రాయబడి ఉంది, ఏశావు నలభై సంవత్సరాల వాడై హిత్తీయుడైనటువంటి బెహేరి కుమార్తెయగు యహూదీతును ఏలోను కుమార్తెయగు బాషేమతును వివాహం చేసుకొని మరి తల్లిదండ్రులకు మనోవేదనను, దుఃఖాన్ని పుట్టిస్తూ ఉన్నారు. వారి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, వారి ఇష్టానుసారమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తూ మరి వారు తన తల్లిదండ్రులకు మనోవేదనను, బాధను కలుగ చేస్తూ ఉంటున్నారు. ఏశావేమో తన మరి నడవడిక, తన ప్రవర్తన, తన యొక్క పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. తల్లిదండ్రుల మాట వినకుండా ఏశావు తన సొంత నిర్ణయాన్ని తీసుకుని తన సొంత ఆలోచనల చొప్పున మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి వివాహము చేసుకొని తల్లిదండ్రులకు మనోవేదనను కలుగజేశారని చెప్పి లేఖనాలలో రాయబడి ఉంది. కనుక ప్రియులారా, ఈ యొక్క సందర్భంలో దేవుడు ఎలాగైతే మరి అబ్రహామును ప్రేమించాడో, మరి అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకును ప్రేమించాడో, అలాగూ మరి తన సంతానాన్ని అభివృద్ధి చేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. తన సంతానాన్ని గొప్ప చేయాలని దేవుడు ఒక ప్రణాళిక కలిగి ముందు సాగుతూ ఉన్నాడు. మొదటనే అబ్రహాముకు వాగ్దానం చేసినటువంటి దేవుడు తన సంతానాన్ని నక్షత్రముల వలె, భూమి మీద ఉన్నటువంటి దుమ్ము రేణువుల వలె అభివృద్ధి చేస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఇస్సాకుతో కూడా మాట్లాడాడు. ఇస్సాకుతో మాట్లాడినటువంటి దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఈ సమయంలో దేవుని లేఖనాలను పరిశీలన చేస్తూ, దేవుని వాగ్దానాలను పరిశీలన చేస్తూ, వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ముందుకు వెళ్లాల్సిందిగా నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. చిట్ట చివరిగా ఏశావు తల్లిదండ్రులకు మనోవేదనను కలుగజేస్తూ ఉన్నాడు. తన విరుద్ధమైనటువంటి కార్యాలు చేస్తూ తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలుగ చేస్తూ తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మాట్లాడిన ప్రతి మాటను బట్టి దేవుడు వాక్యమును మన వినికిడిలో భద్రపరిచి వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించలాగున మన అందరినీ మన హృదయంలో ఉన్నటువంటి ప్రతీదీ కూడా దేవుడు తన వినికిడిలో భద్రపరిచి మరి దీవించి ఆశీర్వదించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలను ముగిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Amen, amen, amen.